ఈ జింకలు చూడండి ఇవి. ఎట్రా మైక్ తీసుకో, ఏం చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
నేను ఉన్న సార్, ఉన్న సార్, ఉన్న సార్, సార్ పెద్ద సార్, దాగుంది సార్.
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
బండి కావాలి సార్, బండి బండి లేదండి.
ఏ ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
అదే మీ గురించి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను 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 తిరుపతి వెళ్ళాలని మొక్కున్నా సార్ మీకోసం సార్.
ఓకే అమ్మా, ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను electrical electric scooter, electrical E V scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, రెండు మూడు రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండు. ఓకే, లేపు అవుతుంది. ఓకే విత్ this ఇట్రా తమ్ముడు, ఇట్రా. ఏంటి బా, ఏంటి చెప్పు, నువ్వేం చదువుకున్నావు?
Tenth class sir, tenth class అండి.
Tenth class చదువుతున్నావా? ఎట్లా ఏమా ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇప్పుడు ఖాళీ సార్, ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లో ఇంట్లో కూర్చుంటున్నాను సార్.
ఎందుకు స్కూల్కి పోవడం లేదు? ఇంటర్
టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్.
ఇంటర్మీడియట్కి ఎందుకు పోలేదు?
అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్.
ఏమా
ఇంకో పరీక్ష ఉంది సార్.
చదువుకోవాలి కదా, పట్టుదల కూడా ఉండాలి నీకు. ఇప్పుడు ఎట్లా అయింది ఇది?
కొత్త కాలనీ జగ్గిరెడ్డి గారి కాలనీలో మెయిన్ వైర్లు తగిలినాయి సార్. అంటే వేరే వాళ్ళ బిల్డింగు సెంటరింగ్ రేకులు వేస్తున్నారు సార్. కిందకి వేసుకోవాలి సార్ ఆడు రేకుల షెడ్డు. మూరకత్తంగా బిల్డింగ్ కింద లేపాడు సార్ ఆడు. మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్. కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్. ఎత్తి మాట్లాడుతుంటే సప్పమని లాగేసుకుంది సార్ మెయిన్ లైన్. ఇదిగోండి సార్ ఇదంతా అదే
చాలా బ్యాడ్. సరే, ఇప్పుడు నువ్వు ఆరు వేల రూపాయలు వస్తుందా నీకు?
వస్తుంది సార్.
ఆరు వేలు వస్తాను. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి?
నాకు బై ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్, నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే sir.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes sir,
నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
yes Sir.
నువ్వు కూడా ఆరు వేలు వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు.
Yes sir.
నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి, చదువుకో, జీవితంలో పైకి రావాలి.
Yes sir. Yes sir.
భగవంతుడు ఏదో మనకి వచ్చింది, ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి, జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి.
Yes sir. Yes sir.
వస్తావా?
వస్తాను సార్.
నాకు నమ్మకమేనా? నాకు మాట ఇస్తావా?
మాట ఇస్తున్నాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ కావాలి, బాగా చదువుకోవాలి, నువ్వు పైకి రావాలి.
Yes sir.
నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా, సరేనా?
Yes sir.
ఓకే ఓకే అమ్మా. అందరికీ ఇట్రామ్మా, ఇట్రా. ఏ అందరూ రాసివ్వండి, ఆ కాగితాలు రాసేయండి. అన్నీ ఇక్కడ చేయలేం కానీ రాసేయండి. ఏంటమ్మా ఏంటి చెప్పు. ఏ ఏ ఉద్యోగం అమ్మా? అది చేద్దాం చేద్దాం చేద్దాం. ఏమి ఏమంటాం? ఏ వద్దమ్మా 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 వద్దమ్మా, పర్లే పర్లే పర్లే, మాట్లాడదు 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 మాట్లాడదు. ఓకే అమ్మా, ఓకే. అందరికీ ఉండం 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 ఉండే ఉండు. అందరికీ విజ్ఞప్తి, నేను వచ్చినప్పుడు మీరంతా కూడా స్ఫూర్తిదాయకంగా అందరూ ముందుకు వచ్చి చాలా విషయాలు చెప్పారు. కానీ ఇప్పుడు ఒకరిద్దరు వ్యక్తిగత సమస్యలు కూడా నా నోటీసులు ఇచ్చారు, కొన్ని పిటిషన్లు కూడా ఇచ్చారు, ఫిర్యాదులు చేశారు. అన్నీ కూడా పరిష్కారం చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. ఈ గ్రామ సభ ద్వారా ఇప్పటికైతే మీరందరూ ఒక పది కోట్ల రూపాయలు పనులన్నీ ప్రారంభించబోతున్నాం. గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి కరెంటు కానీ, ఇల్లు కానీ, ఇంటి జాగా కానీ, మరుగుదొడ్డి కానీ, లేకపోతే మీకు కావాల్సిన వంట గ్యాస్ కానీ ఇచ్చే బాధ్యత మాది, అది చేస్తాం. ఇంకో గ్రామ అవసరాలు కూడా తీరుస్తాం. ఇక్కడి నుంచి కనెక్టివిటీ కూడా ఏం చేయాలో అన్నీ ఆలోచిస్తాం. అయితే ఇక్కడ కావాల్సింది మీరు పైకి రావడానికి, మీ ఆదాయం పెరగడానికి ఇక్కడ పనులు చేసుకోవడం, పక్క గ్రామాల్లోకి పోయి పనులు చేయడమే కాకుండా మీ గ్రామంలోనే ఉండి పదివేల జనాభా కాబట్టి ఇది ఒక అభివృద్ధి కేంద్రంగా తయారు చేసి మీరు పైకి రావడానికి ఏమేం చేయగలుగుతారో ఆలోచించండి.